హలో బాబాయ్ గారు సూసైడ్ చూసుకుంటాను ట్రై రా హాస్పిటల్ తీసుకెళ్తున్నావు ఏమైంది చేకొస్తున్నాడు సార్ కానీ గుడ్ ఏం కాదు ఇక్కడేం చావడగాని తీసుకెళ్ళి లోపలేండి ఏం మాట్లాడుతున్నావు ఉండయినండి హాస్పిటల్ కి తీసుకెళ్లకుండా ఇక్కడ ఉంచుకుని ఏం చేస్తాం సరే మా ఇద్దరే కలిపేయండి సార్ ఏంటి అదే మా ఇద్దరే కలిపి హ్యాండ్ కప్స్ అయింది సార్ హాస్పిటల్కే కదా ఇద్దరం కలిసి వెళ్తాం అయిపోయిందా డాక్టర్ అయిపోయింది ఈ వార్డులో ఉన్న పేషెంట్స్ అందరూ వేరే వార్డుకి షిఫ్ట్ చేయండి ఈరోజు డ్యూటీలో ఎంతమంది ఉన్నారు ఇరవై మంది సార్ అందరు వెళ్ళిపోండి ఎవరికన్నా కావాలంటే ఫోన్ చేసుకో డమ్ ఉంటే వచ్చి నిన్ను పారిపోతాను

ారం చాలా మంచోడమ్మా ఉప్పుకోమ్మా ప్లీజ్ మా లేవే కలవరిస్తున్నావా లేక మ్యాటర్ నాకు చెప్పడానికి ట్రై చేస్తున్నావా ఏ మా గంగారం గంగారం అంటూ కలవరిస్తున్నావు లవ్ చేస్తున్నావాణ్ణి పెళ్లి చేసుకుంటావా లేవే నేను పెళ్ళే వద్దంటుంటే నువ్వు పెళ్లి వైపు ట్రావెల్ చేస్తావేంటి పెళ్ళై ఉంటే ఆయన మాటలు మనం వినేవాళ్ళమా కూడా మన వాళ్ళుంటే ఇంట్లో ఉన్న మీ అమ్మమ్మకి ఆవిడకి తేడా ఏముంటుంది సంసారికి మంచి చెడు చెప్పేదప్పుడు సన్యాసేనే దగ్గర నుంచి దగ్గర నుంచి ప్రపంచంలో ఉండే అందరూ ఫాదర్స్ నన్స్ మాంగ్స్ ని మనం ఎందుకు గౌరవిస్తున్నావు పెళ్ళి చేసుకోలేదు కాబట్టి సో బుద్ధి జ్ఞానం ఉన్న వాళ్ళెవరు పెళ్లి చేసుకోరు స్కూటీ సొత్తమ్మా ఆయన పడుకుని ఉంటారు ప్రామిస్ చేయి పెళ్లి చేసుకోనని ప్రామిస్ చే వాడి దగ్గర వన్ లాక్ డాలర్స్ ఇండియాలో సీరియల్ బ్లాస్టర్ కి ప్లాన్ చేశారు వీళ్ళ హిట్లిస్ట్ లో సీఎం కూడా ఉన్నాడు ఈ విషయం మీడియాకి రివీల్ చేద్దాం సార్ ఇందాక వచ్చేటప్పుడు చూసిన వాడేనా సార్ అవును వాడి పేరేంటి రషీద్ ఫ్రమ్ కరాచి హాడ్మిల్టన్ కాదు సార్ అరే వాడు చెప్తున్నాడు కదా ఒకటి రషీదో కాదు ఇప్పుడే తెలిసేస్తాను ఏం సార్ గంగరాన్ని డీటెయిల్గా చెక్ చేయండి అల్ఖైతే కథ తెలిసిపోయింది కాదు సార్ ఏ పక్క తప్పండి ఒకటే క్వశ్చన్ రషీద్ నీ పేరేంటమ్మా పది నిమిషాలు మమ్మల్ని ఇంత వదిలేస్తే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను సార్ రాడ్ ఇస్తారా పోలీసులు పట్టుకోగానే అల్కాయని చెప్పడం ఒక టెక్నిక్ సార్ మనం ఎన్కౌంటర్ చేయడం మానేసి వాడి దగ్గర ఇన్ఫర్మేషన్ అడుగుతూ కూర్చుంటాం వాడు చెప్పిన కథలు నమ్మి ప్రెస్ మీట్లు పెట్టి రషీద్ ఫ్రమ్ కరాచ్ అని కోర్టులో కేసు ఫైల్ చేస్తారు తర్వాత తెలుస్తుంది వాడు రషీద్ కాదు జగదీష్ అని హైదరాబాద్ లో ఉంటాడని ఓల్డ్ సిటీలో వాడికి షెడ్ ఉందని తెలిసి కేసు కొట్టేస్తారు అసలు మ్యాటర్ ఏంటంటే సార్ వాడు ఫేకే వాడి దగ్గర ఉన్న డాలర్స్ ఫేకే వాడు ఖలిద్ మనిషి సిటీలో వెళ్ళి ఫేక్ డాలర్స్ బిజినెస్ పెట్టారు సార్ అంతకంటే ఇంపార్టెంట్ మ్యాటర్ ఇంకోటి ఉంది సార్ వన్ వీక్లో కలిత్ కెన్యా వస్తాడు వన్ డే ప్రైవేట్ హౌస్లో ఉంటున్నాడు సార్ మీరు ఊ అంటే వెళ్ళేసేసి వస్తుంది ఒక్క ట్రైల్ వేద్దాం సార్ దొరికితే దొరుకుతాడు నాకు సపోర్ట్గా ఒక ఇస్తే చాలా అబ్రోడ్ ఆపరేషన్ అనేది అంత ఈజీ కాదు వంద రూల్స్ అడ్డు వస్తాయి ఏదైనా జరగాలంటే ఆఫ్ ద రికార్డ్ జరగాలి వెల్ ఓకే నిన్ను కెన్యాకు పంపిస్తాను అక్కడ కురాలను ఏర్పాటు చేస్తాను వెయిట్ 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 కానీ దానికి ముందు నువ్వు ఒకటి చేయాల్సి వస్తుంది సార్ అది డేట్ వేయకుండా నీ జాబ్కి రిసైన్ చేస్తున్నట్టుగా లెటర్ ఇవ్వాలి ఎందుకంటే డిపార్ట్మెంట్ పని మీద నువ్వు కెన్యాకి వెళ్ళే రైట్స్ లేవు పర్సనల్ గా కెన్యాకి కుదిరితే కుదిరితేసే ఒకవేళ నువ్వే పోతే ఇది డిపార్ట్మెంట్ కి సంబంధం లేదు ఈ జస్ట్మెంట్ ఆన్ ఇస్ పర్సనల్ ట్రిప్ అని చెప్తాం నువ్వు ఇచ్చిన రిజిగ్నేషన్ లెటర్ లో డేట్ మార్చి ముందే రిజిగ్నేషన్ ఇచ్చాడు అని చెప్తాం ఇంత రిస్క్ అవసరమా గంగారాపడం ఏం రాస్తాను ఆలోచించుకోవటానికి ఏం లేదు సార్ ఇది కూడా నా రిజిగ్నేషన్ లెటర్ నేను కెన్యా వెళ్ళేలా చూడండి సార్ థ్యాంక్ యూ సార్ వాడి గట్స్ చూస్తుంటే నాకు కుళ్ళుగా ఉందయ్యా నాకు కూడా సార్ సడన్ ఇంటికి రమ్మని మెసేజ్ ఇచ్చారేంటి సార్ ఈ డ్రెస్ చాలా బాగున్నా ఏదో మీ సాడిజం సాడిజమా దొక్కలో టీ ఎందుకు గాని ముందు మ్యాటర్ ఏంటో చెప్పండి నేను కెనియా వెళ్తున్నా నేను కూడా రావాలా అక్కర్లేదు నేను ఒక్కడే వెళ్తున్నా మరి కెనియా గురించి నాకెందుకు ఊరికి ముందు నీకు ఒక విషయం చెప్పాలనిపించింది కానీ అది ఇలాంటి పరిస్థితుల్లో చెప్పాల్సి వచ్చిందని నేను అనుకోలేదు సిచ్యువేషన్స్ డిమాండ్ చేస్తున్నాయా సిచ్యువేషన్స్ డిమాండ్ చేయాల నువ్వే నేనే మొదట్లో నేను లవ్ కానీ నువ్వు మొన్న ఒక మాట అన్నావే ఉంటా చెప్పండి సార్ ఎక్కడో పడ్డానన్నారు ఇంగ్లీష్ లో చెప్తే బాగుంటుందేమో సర్చ్ సో చేయండి సార్ సార్ మిమ్మల్ని సర్చ్ చేయండి మిమ్మల్ని ఏంటి ఎత్తున్నారు ఏం స్టైట్ వెళ్ళారు అరెస్ట్ ఎవరిని అరెస్ట్ చేసేది నిన్నే దేనికి నాకు చెప్పాల్సిన అవసరం లేదు ఏం ప్లాన్ చేశారు సార్

గంగారామ అరెస్ట్ రాష్ట్రంలో సంచలనమైంది ఇది తెలిసిన గంగారామ అభిమానులు పోలీస్ స్టేషన్ కి తండోపతండాలుగా తరలివచ్చారు వారిని ఆపడానికి పోలీసులు నానా తంటాలు పడ్డారు గంగారాం ఏం తప్పు చేశాడని అరెస్ట్ చేశారో చెప్పాలంటూ అక్కడున్న పోలీసుల్ని నిలదీశారు పోలీస్ డిపార్ట్మెంట్ సిగ్గుతో తలదించుకోవాల్సిన రోజు ఇచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ గంగారాం ఎన్నో అక్రమాలకు పాల్పడ్డాడు నగరంలో డబ్బున్న వాళ్ళని ఎంతో మందిని బెదిరించి భయపెట్టి కోట్ల రూపాయలు వసూలు చేసాడు గంగారాం నాకు ఫోన్ చేసి కోటి రూపాయలు కావాలని బెదిరించాడండి ఇవ్వకపోతే నాకు మాఫియాతో సంబంధాలు అంటుకట్టి ఎన్కౌంటర్ చేసి చంపేస్తానన్నాడు ఎవరో కమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకుని ప్రతి నెల లక్ష రూపాయలు ఇస్తున్నట్టు తెలిసింది మొదట్లో పెళ్లి చేసుకుంటానన్నారు ఆ తర్వాత ఉంచుకుంటానన్నారు వెనకపోతే చంపేస్తానన్నారు నెలకెందించేవాడు నెలకి లక్ష లక్షన్నర ఇచ్చేవారు గంగారాం ఇంట్లో దొరికిన ఈ డాక్యుమెంట్స్ బట్టి తెలిసింది ఏంటంటే అతనికి దుబాయ్ లో ఒక హోటల్ స్విట్జర్లాండ్ దగ్గర ఆ ప్లేస్ ఇట్స్ థర్టీ గేమ్ ఫ్రం జూరిస్ సరౌండెడ్ బై వుడెడ్ హిల్స్ అండ్ యాపిల్ కౌంటర్ మీకు గంగారాం పై అనుమానం ఎలా వచ్చింది సార్ అతను నాలుగు రోజుల క్రితం ఉద్యోగం వదిలేస్తున్నట్టు రిసిగ్నేషన్ లెటర్ ఇచ్చాడు అప్పుడు వచ్చింది మాకు అనుమానం గంగారాం రిసిగ్నేషన్ లెటర్ ని భరత్ భరత్నందన్ మీడియా చూపించారు అతను పచ్చి మోసగాడని ఆరోపించారు గంగారాం స్పెషలిస్ట్ ఒక్కసారి నీతో మాట్లాడదామని చేశా నీకో స్టోరీ చెబుతా విను గంగారాం అనేవాణ్ణి ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ ని చేసింది నేనే ఖలీద్ నేను డిఐజీ సత్తా ఉన్న కుర్రాడి కోసం వెతుకుతుంటే నువ్వు దొరికా నీ మెడలో ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అని గంట కట్టి వదిలేశా వదిలింది నాపోనెంట్ తల్వార్ కోసం ఇన్నాళ్ళు డిజీ నీ ఇచ్చిన లిస్ట్ మొత్తం తల్వార్ గ్యాంగ్ దే వాడి గ్యాంగ్ ని వాడిని నీతో లేపించేశాను ఇది ఖలీద్ మలేషియాలో కూర్చొని వేసిన ట్రాక్ అట్ సాఫ్ట్వేర్ యూరా నిన్ను మనస్ఫూర్తిగా అప్రిషియేట్ చేస్తున్నా వాడిని ఫెంటాస్టిక్ గేమ్ కానీ నే చేసిన తప్పేంటంటే నన్ను అపాయింట్ చేయటం పోలిటివు ఏం రా ఎవరికి పంపిస్తున్నావు మెసేజ్ 여っ이りグパンピチャオラのメッセ 그